హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కొత్తగా బ్లౌజ్ కుట్టడం నేర్చుకున్న వాళ్ళు క్యాన్వాస్ పేపర్తో మనం బ్యాక్ నెక్ డిజైన్ ఏ విధంగా వేసుకోవాలనేది ఈ వీడియోలో నేను క్యాన్వాస్ పేపర్ను వాడి ఏ విధంగా కుట్టుకోవాలనేది కుట్టు చూపిస్తాను. మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ నెక్ ఎంత పొడవు కావాలనేది ముందు చెక్ చేసుకోవాలి. నెక్ పొడవు వచ్చి 10 అంగుళాలు, అలాగే మెడ 2.5 అంగుళాలు. ఇవి మన క్యాన్వాస్ పేపర్ మీద ఈ విధంగా కొలుసుకుని ఏ విధంగా డిజైన్ డ్రా చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. మన క్యాన్వాస్ పేపర్ వచ్చి ఇలాగా రెండు మడతల మీద ఒక 4 అంగుళాలంత వెడల్పున్న క్యాన్వాస్ పేపర్ని తీసుకోవాలి. అలాగే పొడవు కూడా మనం కొలుసుకోవాలి. మన నెక్ పొడవు 10 అంగుళాలు కదా, దాని ప్రకారం ఒక అంగుళం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు మన మెడ వచ్చి 2.5 కదా, 2.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు మడతల మీద వేసుకుని 2.5 దగ్గర మార్క్ చేసుకుని నెక్ పొడవు 10 అంగుళాలు, 10 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని కింద సైడ్ కూడా 2.5 దగ్గర మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని ఇప్పుడు మనకి నచ్చిన డిజైన్ ఈ పేపర్ మీద డ్రా చేసుకోవాలి. పైనుంచి 3 అంగుళాల దగ్గర మనం ఎక్కువ బ్రౌడ్ అనేది పెంచుకోకుండా 3 అంగుళాల తర్వాత కాడి నుంచి మనకు డీప్ ఎక్కువ కావాలనుకుంటే ఆ బాక్స్ అవతల డ్రా చేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన డిజైన్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ పైన ఈ విధంగా డ్రా చేసుకుని కుట్టుకుంటే కనుక డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుంది. కుట్టుకోవడం కూడా చాలా సింపుల్ అయిపోతుంది. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే డిజైన్ డ్రా చేసుకున్నామో ఆ ప్రకారం ఇలాగా మనం కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్యాన్వాస్ పేపర్ని ఒక అంగుళం అంత గ్యాప్ మనం వదులుకుని కన్నమ ఎక్స్ట్రా ఉన్న క్యాన్వాస్ పేపర్ని కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ అనేది ఏ విధంగా కుట్టుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న క్యాన్వాస్ పేపర్ని పక్కన పెట్టుకుని క్లాత్ని తీసుకోవాలి. మనం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ని ఇలా జాయింట్లు చేసుకోవాలి. ఈ విధంగా మనం వెడల్పు కోసం జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకుని ఇప్పుడు మనకు నెక్ పొడవు కావాల్సినంత క్లాత్ని చూసుకుని ఎక్స్ట్రాది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు మడతల మీద వేసుకుని మధ్యలో ఈ విధంగా కట్ చేసుకుని ఈ సైడు 2.5 అంగుళాలు, ఈ సైడు ఒక 2.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు మనం డ్రా చేసుకున్న క్యాన్వాస్ పేపర్ని పిన్నుల సహాయంతో ఈ విధంగా పెట్టుకోవాలి. కదలకోకుండా, క్యాన్వాస్ పేపర్ అనేది కదలకోకుండా మనం డ్రా చేసుకున్న ప్రకారం ఈ విధంగా ముందుగా పిన్నులు పెట్టుకోవాలి. పిన్నులు పెట్టుకుని క్లాత్ మడత పెట్టి కుట్టుకోవడానికి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకుని ఇప్పుడు మొత్తం చుట్టూరా కుట్టుకోవాలి. ఇలా సింపుల్ బ్లౌజ్ పైన, లైనింగ్ బ్లౌజ్ పైన కూడా ఇదే విధంగా క్యాన్వాస్ పేపర్ వాడి మనం డిజైన్ కుట్టుకుంటే కనుక సింపుల్గా మనకి డిజైన్ అనేది కుదురుతుంది. అలాగే సింపుల్గా మనం కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత పిన్నిలు తీసేసుకోవాలి. తీసేసుకుని ఇప్పుడు మనం ముందుగా కటింగ్ చేసుకున్న సింపుల్ బ్లౌజ్ని తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు మెడని మరొకసారి మనం టేప్తో కొలుసుకోవాలి. ఈ సైడ్ ఒక 2.5, ఈ సైడ్ ఒక 2.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని మనం రెడీ చేసుకున్న క్యాన్వాస్ పేపర్ డిజైన్ని ఇలా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకుని కదలకోకుండా మన డిజైన్ అనేది అటు ఇటు వెళ్ళకోకుండా కరెక్ట్గా మనం పిన్లు అనేవి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని లాస్ట్ చివర వచ్చేటప్పుడు కరెక్ట్గా ప్లేస్లో ఉండే విధంగా పెట్టుకోవాలి. లేకపోతే మన డిజైన్ అనేది ఒక పక్కకు పోయి సరి సమానంగా మన డిజైన్ అనేది కనిపించదు. ఈ విధంగా పిన్లు అనేవి సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకునేప్పుడు మనం డిజైన్ ఏ విధైతే డ్రా చేసుకున్నామో ఆ విధంగా ఇలాగ కుట్టుకోవాలి. కింద సైడ్ డిజైన్ వచ్చేటప్పుడు ఈ విధంగా చక్కగా మనం మిషన్ లేపుకుంటూ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా కుట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కొత్తగా బ్లౌజ్ కుట్టడం నేర్చుకున్న వాళ్ళు క్యాన్వాస్ పేపర్ మీద ఈ విధంగా డిజైన్ వేసుకుని చక్కగా సింపుల్గా ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. చూసారు కదండి, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మరికొందరికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి ఫ్రెండ్స్. మన వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు, తప్పనిసరిగా లైక్ చేయండి. ఈ విధంగా డిజైన్ కుట్టేసుకుని పిన్స్ని తీసేసుకోవాలి. ఈ విధంగా పిన్స్ తీసిన తర్వాత మనం ఏ విధంగా అయితే డిజైన్ కుట్టుకున్నామో ఆ ప్రకారం ఇలా మెడని కటింగ్ చేయాలి. ఇలాగా చక్కగా నీట్గా కటింగ్ చేసుకోవాలి. మనం కుట్టిన తర్వాత కటింగ్లో కూడా చక్కగా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటేనే మనం ఏ విధంగా అయితే డ్రా చేసామో ఆ డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇట్లా కటింగ్ చేసిన తర్వాత కంపల్సరిగా నాట్ అనేది పెట్టుకోవాలి. ఇలాంటి డిజైన్ వేసినప్పుడు ఇలా మూలన కరెక్ట్గా వచ్చే విధంగా నాట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం పెట్టుకుని ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ని లోపలికి మడత పెట్టేయాలి. ఈ విధంగా చక్కగా నీట్గా తీసుకోవాలి. మనం ఏ విధంగా అయితే కుట్టుకున్నామో డిజైన్ అలా వచ్చే విధంగా చక్కగా చేతులతో ఇట్లాగా ప్రెస్ చేసి ఆ డిజైన్ అనేది తీసుకోవాలి. ఇట్లా ఈ విధంగా కరెక్ట్గా అయిన తర్వాత దానిపైన మరొక్కసారి కుట్టు అనేది కుట్టుకోవాలి.
ఇలా ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి ఆ డిజైన్ పైన స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే క్యాన్వాస్ పేపర్ కిందకి వెళ్ళి కరెక్ట్గా మన డిజైన్ షేప్ అనేది చక్కగా కనిపిస్తుంది. ఇలా కరెక్ట్గా మనం స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు మూలలు కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఎలా నచ్చిందనేది కూడా కమెంట్ అనేది తప్పనిసరిగా చేయండి. చూసారు కదా, ఇలా డిజైన్ కరెక్ట్గా మనం చక్కగా నీట్గా కుట్టుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అయిన తర్వాత చూసారు కదా, డిజైన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ మిగిలిన తర్వాత ఇలాగా చేతి పని అనేది చేసుకోవాలి. ఇలా చేతి పని చేయటం వల్ల చాలా నీట్గా ఉంటుంది వెనకమాల డిజైన్ చూడడానికి. కొత్తగా క్యాన్వాస్ పేపర్ యూజ్ చేసిన వాళ్ళు ఈ విధంగా చేతి పని కూడా చేసుకుంటే కనుక కరెక్ట్గా నీట్గా ఉంటుంది. ఇలా చుట్టూరు మనం డిజైన్ కుట్టిన క్యాన్వాస్ పేపర్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. చూసారు కదండి, బ్లౌజ్ ఎంత నీట్గా ఉందో. ఇలా చేతి పని చేసిన తర్వాత కూడా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇలా మన సింపుల్ బ్లౌజ్ పైన ఈ విధంగా క్యాన్వాస్ పేపర్తో మనకు కావలసిన నచ్చిన డిజైన్ని ఇలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.